వెధవలు ఎక్కడ ఉండరు, మన చుట్టుపక్కలే ఉంటారు, మన చుట్టాల్లో ఉంటారు, మన కుటుంబ సభ్యుల్లో ఉంటారు, ఫ్రెండ్స్లో కూడా ఉంటారు. ఈ ఉపోద్ఘాతం దేనికంటే పద్మారావు నగర్, హైదరాబాదు సికింద్రాబాద్ దగ్గర ఉండే పద్మారావు నగర్లో ఒక యువతి సూసైడ్ చేసుకొని చనిపోయింది. చనిపోవడానికి ముందు తన 2 ఏళ్ల పిల్లల ఇద్దరిని, కవల పిల్లలు ఇద్దరిని కూడా చంపేసి మరీ చనిపోయింది. ఇది ఇన్సిడెంట్ చదువుతున్నప్పుడైతే బాగా దుఃఖం ముంచుకొచ్చిందనమాట. ఆ తర్వాత బాగా ఉక్రోషం, కోపం, రోషం, అన్ని భావాలు. దేనికి అంటే నాతో వచ్చిన వాళ్ళు నాతోనే చచ్చిపోతారు అన్నట్లు హెడ్డింగ్ పెట్టాడు ఈ దినం వాడు. ఆమె పుట్టించారు కాబట్టి ఆమెకు చంపే హక్కు ఉంది అన్నట్లు ఆమె వీడియో సందేశం పెట్టి తన తల్లిదండ్రులకి చనిపోయిందట. ఇప్పుడు ఆమె చేసిన తప్పుకి భర్త తల్లిదండ్రుల్ని, అంటే అత్తమామల్ని కూడా పోలీసులు అదుపులో తీసుకుంటున్నారు. ఇది భర్త వైపు ఆలోచించడం పక్కన పెట్టి ముందు అసలు నువ్వు పుట్టించలేదు కదా, నీ ఒక్కదాని ప్రమేయంతోనే పిల్లలు పుట్టలేదు కదా. ఈ మధ్య మన వాళ్ళ దగ్గర చాలామంది దగ్గర ఇలాంటి ఎదవ పెడధోరణి పెరిగిపోయిందనమాట. చంపుతా ఏం చేస్తావు, తోసేస్తా ఏం చేస్తావు, ఇలాంటి వాళ్ళని చెప్పు తీసుకొని కొట్టాలి, చెప్పు తీసుకొని కొట్టాలి ముందు. ఎందుకంటే నీ ఒక్కదాని ప్రమేయంతో పిల్లలు పుట్ల, ఒక్కదాని ప్రమేయంతో పిల్లలు పుట్ల. అలానే మగవాడు అన్నవాడు ఏం చేయాలి? ఆరోగ్యంగా ఉన్న పిల్లల్ని చూసి సంతోషించాలి. ఇద్దరు పిల్లల్లో ఒకళ్ళకి ఆ పేర్లు ఆ డీటెయిల్స్ అన్నీ నేను పెట్టను, కానీ థంబ్నైల్లో ఆ న్యూస్ ఐటెం పెడతాను. ఒకరికి మాటలు రావటం లేదట, 2 ఏళ్ళు, 2 ఏళ్లకే మాటలు వచ్చేస్తాయా? అంతెందుకు 30-40 ఏళ్ళు వస్తాయి మన కిందకి. ఎవరికన్నా సక్రమంగా మాట్లాడటం వచ్చా? అంటే మాటలు వచ్చు, సక్రమంగా మాట్లాడటం వచ్చా? అలాంటిది 2 ఏళ్ల పిల్లవాడిని పట్టుకొని వాడికి సరిగ్గా మాట్లాడట్లేదని వీడు పోరు పెట్టడం ఏంటి, చుట్టుపక్కల వాళ్ళు అంటం ఏంటి, దానికి మనం వాల్యూ ఇచ్చేదేంటి? అందుకే ముందు మీ పిల్లల్ని మీరు సక్రమంగా చూసుకోండి. అన్ని అవయవాలు హాయిగా ఉన్నంత వరకు హ్యాపీ. మాటలు రాలేదా మెల్లిగా వస్తాయి. ఒకవేళ రాలేదనుకోండి, బూతులు మాట్లాడే కొడుకులు లేరనుకోండి, కూతురు లేరనుకోండి, అంతకుమించి వేరేది లేదు కదా. దేవుడు ఇచ్చిన దాన్ని సక్రమంగా వినియోగించుకుంటే చాలు. ఏ అనారోగ్యం లేని ఇద్దరు పిల్లల్ని పట్టుకొని చంపేసేసి తల్లిదండ్రులకి ఫోన్ చేసి దానికి ముందు ఇక ఆయన మారడు, నేను ఇంతే, నేను చనిపోతున్నాను అని చెప్పడం ఏంటి అసలు? ఏంటి మారేది? ఏం మారాలి? మొగుడు ముండా కొడుక్కైనా తెలిసి ఉండాలి కదా. అరే 2 ఏళ్ల పిల్లలకే మాటలు సరిగ్గా రావటం ఏంటరా సన్నాసుడా? 5 ఏళ్ళైనా కూడా రాని పిల్లలు ఉంటారు, తర్వాత అద్భుతంగా ప్రసంగాలు ఇచ్చేవాళ్ళు ఉంటారని తెలుసుకోవాలి కదా. వాడు మాట్లాడటం లేదంటే ఏమి లోపం ఉందని నువ్వు అనుకుంటున్నావో, నేను ఉందని కూడా చెప్పను. అసలు 5 ఏళ్ళు కాదు, 7 ఏళ్ల వరకు కూడా ఇంకా అవయవాలు రూపుదిద్దుకుంటూనే ఉంటాయి, ఇంటర్నల్గా కానీ ఈ ఇంటర్నల్గా కానీ.
2 ఏళ్ల పిల్లవాడికి మాటలు రాకపోతే చంపేస్తారా? వీళ్ళేమో చచ్చిపోయేటట్లు ప్రేరేపిస్తారా ఏదో ఒక మాటలు మాట్లాడుతూ? ఇలాంటివి విన్నప్పుడేనమాట, ఛీ, ఇలాంటి ఎదవ సొసైటీలో ప్రతి వాడికి మనం వాల్యూ ఇవ్వాలా? వాడు అదనుకుంటున్నాడు, వీడు ఇది అనుకుంటున్నాడు, ప్రతిదీ పక్కవాడితో పోల్చుకోవటం, ప్రతిదీ పక్కవాడేదో అంటున్నాడని ఏడవటము. వాడి దవడ పగలగొట్టేటట్టు సమాధానం చెప్పలేవా? చచ్చేంత ధైర్యం వచ్చినప్పుడు మరి ఎదవల మీద తిరగబడాలి కదా. 2 ఏళ్ల పిల్లలకి మాటలు వస్తాయా? ఈ మధ్య ఫాస్ట్ అయిపోయింది, మీ వాడికి ఇంకా రావా? దవడ పగలగొట్టండి. వాడికి రావు అయితే ఏంటి? ఏంటైతే నీకేంటి నొప్పి? నువ్వేమైనా చూస్తున్నావా? నువ్వేమైనా ముడ్డి కడుగుతున్నావా? నువ్వేమైనా పాలిస్తున్నావా? మీరెవరు మాట్లాడటానికి? మన పిల్లల గురించి మాట్లాడటానికి ఇంకొకటి ఎవడు అసలు? వాడికి ఏంటి సంబంధం ఎవరికైనా సరే? ఇలా ఉండండి. ఏ నీ మోకాలు ఏంటి నొప్పిగా ఉంది, మీ వాడేంటి కాలు వంకరగా వేసి నడుస్తున్నాడు, నీ బుద్ధి వంకర, నీ దృష్టి వంకర, వాడు అలానే నడుస్తాడు. నీ నొప్పి ఏంటి? మంచి చెప్తుంటే ఏంట్రా నువ్వు చెప్పే మంచి, నువ్వు చెప్పే మంచి ఏంట్రా, ముందు నీ సంగతి నువ్వు వేడు అనండి. ఇలాంటి వెధవలతో మనకు స్నేహాలు బంధుత్వాలు అవసరం లేదు. అర్థమైందా? ఇది ఒక్కటే కాదు, ఇలాంటి ఇన్సిడెంట్లు ఎన్నో చూస్తున్నప్పుడు మన వీడియోలు చూసి మారతారు అనుకునే అంత ఎర్రి పప్పలం కాదు, కానీ ఒక్కళ్ళకన్నా కొద్దిగా ఆధారం ఉంటుంది కదా. ఇదిగో చూడండి ఫలానా వాళ్ళు కూడా ఇలానే చెప్తున్నారని. ఆయన స్పీచ్ థెరపిస్టులు ఉన్నారు, 2 ఏళ్ళు ఆసుపత్రుల చుట్టూ తిరిగే అంత ఏంటి? 2 ఏళ్ళు అయ్యి అవగానే ఆసుపత్రుల చుట్టూ తిరగాల మనము? అందంగా ఆరోగ్యంగా హాయిగా ఉన్న పిల్లల్ని స్కూళ్ళకి పంపించి సగం నాశనం చేసేస్తాం. స్కూళ్ళు ఎడ్యుకేట్ చేయవు, వాడికి ఉన్న తెలివితేటల్ని చంపి వదిలిపెడతాయి అన్నమాట. మన యదవతనం ఏంటంటే చుట్టుపక్కల మొత్తం అవే ఉంటాయి కాబట్టి ఏదో ఒక టైంకి వెళ్ళక తప్పదు కాబట్టి ఆల్ఫాబెట్స్ కోసం మ్యాథ్స్ కోసం పంపించాల్సిందే. వెంటనే వీళ్ళు ఇంతే అంటారు అంటే, ఇప్పుడు మనము ఒక మాట చెప్తే అర్థం చేసుకోలేని వెధవల దగ్గర మాట చెప్పడం కూడా అనవసరం. 2 2 6 నవల ఒకటి ఉంది, దాంట్లోనో ఎందులోనో మనవాడు కప్పనో ఏదో వేస్తాడు బొమ్మ, కప్ప తీసుకొస్తాడు. పుట్టగొడుగు వేస్తే అంటే కోడిని బొమ్మ వేస్తే చికెన్ తీసుకొస్తాడు, పుట్టగొడుగు వేస్తే వాడు గొడుగు తెస్తాడు. అది పుట్టగొడుగు అని బ్రహ్మాండంగా బొమ్మేశాను నేను అని చెప్పేసి వీడి మేధావితనానికి అవతలోడి అజ్ఞానాన్ని అనకూడదు. వాడికి అర్థమయ్యేలాగా చెప్పలేనందుకు మనది తప్పు అనుకోవాలి. అలానే ఈ వెధవలకి మనం ఎవడిమి ప్రూవ్ చేయటానికి? అసలు వాడెవడో ముందు మనం ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి? మీ పిల్లవాడి క్రికెట్ రాదా? మీ పిల్లవాడి ఫుట్బాల్ రాదా? మీ వాడు అదా ఆడ్డా? మీ వాడు ఇది చేయడా? వాడికి చెప్పండి వెంటనే, ఇలా అనే వాళ్ళకి చెప్పండి. గోదావరిలో ఉంటుంది కదా ఒక బ్రాహ్మణోత్తముడు, గోదావరిలో పడవవాడితో సంభాషణ ఉంటుంది కదా.
ఏది అరే నీకు వేదాల్లో ఇది తెలుసా, నీకు అది తెలుసా, ఇది తెలుసా, నాకేమీ తెలియదు బాబయ్య. ఏంట్రా ఇవన్నీ తెలియకుండా పడవ నడుపుకునేవాడికి నాకెందుకు బాబయ్య ఇవన్నీ? అయ్యా ఇవన్నీ సరే కానీ మీకు ఈత వచ్చండి అయ్యా అంటే రాదురా, ఎందుకు అడుగుతున్నావు అంటే కాసేపట్లో పడవ మునిగిపోద్ది అయ్యా, నేను వెళ్తాను అని దూకేసి వెళ్ళిపోద్ది. వ్యవహారిక జ్ఞానం, కామన్ సెన్స్. కామన్ సెన్స్ నేర్పండి పిల్లలకి. మరీ గొప్ప సెన్స్ ఏం అవసరం లేదు. కామన్ సెన్స్ కూడా ఇన్నేట్గా బై ఇన్కల్కేట్ నేచర్లో వచ్చేస్తుంది, ప్రతి వాళ్ళకి వస్తుంది. మీరు ఫాస్ట్ యుగం ఫాస్ట్ యుగం అని అనుకుంటూ మీరు ఓడబొడిచింది ఏమీ లేదని గమనించండి. ఎవడైనా 3 పూటలు తినాల్సిందే, ఒకసారి వెళ్ళాల్సిందే. చిన్న పిల్లల ప్రాణాలు తీసేసి ఆ తర్వాత వార్తలకు ఎక్కి ఈ ఎదవ మొగుడుగాడు ఇప్పుడు ఏడుస్తా కూర్చుంటాడు అనమాట. చిచి నేను అనవసరంగా ఇలా అన్నా అలా అన్నా, ఇప్పుడు పోయి నేను పోయి బొక్కలో పడాల్సి వస్తుందని. వాడేమే సానుభూతిగా ఏమి ఉండడు పెళ్ళం మీద, బండబూతులు తిట్టుకుంటూ ఉంటాడు. పిల్లల్ని కనడం ఎందుకు? వెంటనే వాళ్ళు వెంటబడి వాళ్ళతో సరైన సమయము కేటాయించలేని వెధవలు ఎందుకు కనాలి? తెలుసు కదా ఏం జరుగుతుందో, తెలిసినా కూడా తర్వాత మళ్ళీ ఓట్రిచ్చి కొట్టడం అవతల వాడిని, నేను చెప్పేదే మంచి అనటము. ప్రతిరోజు స్కూల్కి వెళ్తున్నావా అని అడిగేవాళ్ళు ప్రతిరోజు స్కూల్కి వెళ్ళే వాతావరణం కల్పించావా మనం కూడా ఆలోచించాలి. ప్రతిరోజు మాటలు ఆటలేదే, అయ్యో వీడికి ఇంకా ఇది రాలేదా, మీ వాడికి వచ్చింది కదా నువ్వు ఎంజాయ్ చేయి, పోయి రోడ్డు మీద పోయి బ్యానర్ అయ్యి, పంజాగుట్టలో పెద్ద బ్యానర్ అయ్యి, మా వాడికి వాడు అది మాట్లాడాడు ఇది మాట్లాడాడు అని దవడ పగల కొట్టండి మన పిల్లల గురించి కామెంట్ చేస్తే. మీ పిల్లల సంగతి మీరు ఏడ్చుకోండి అంతే. ఎందుకు ఫాస్ట్గా వెళ్ళిపోయి బైకుల మీద వాటి మీద గుద్దేసి చచ్చిపోతున్నారు కదా. మీ పిల్లవాడికి బాగా ఫాస్ట్ బైక్ రైడింగ్ వచ్చిందిగా అనండి, అప్పుడు ఎలా ఉంటుందో తెలుస్తుంది. చిన్న చిన్న పిల్లలు 5 ఏళ్ళు 6 ఏళ్ళు, అసలు వీళ్ళు లేని లోకంలో వాళ్ళు బతకలేరు అనుకోవటం ఏంటి? అదొక పెద్ద భ్రమ. మీరున్నా బతకలేరు, లేకపోయినా బతకగలరు. మనకున్న ప్రేమతో అనుకుంటాం అట్లా, మేము లేకపోతే ఎలా ఉంటారు అని అన్నీ సమకూరుద్దామని చూస్తూ ఉంటాం. ప్రతాప్ పాట్స రాఘవ్ అని 103 ఏళ్ళు బతికాడు ఒక నిర్మాత, తాత మనవడి నుంచి జగత్ జట్టీలు అంతకుముందు నుంచి తీసిన ఆయన. ఆయన స్టోరీ ఒకటి ఉంది, టైం వచ్చినప్పుడు చెప్తా. ఆయనకు 103 ఏళ్ళు అంటానికి కూడా ఆధారాలు కూడా లేవట, పలానా రోజు పుట్టినరోజు అనుకోవటానికి లేదట. ఒక అనాథ, తల్లిదండ్రులు ఎవరో తెలియని ఆయన ఎట్లా వచ్చాడు, ఎక్కడికి వెళ్ళాడు, ఎట్లా వచ్చాడు, అదంతా టైం వచ్చినప్పుడు చెప్పుకుందాం. మీ ఇలాకాలో మీరు ఎవడినైనా ఈసారి ఎగతాళిగా మాట్లాడే ముందు ఇలాంటివి గుర్తుపెట్టుకోండి. వాడికి రాలేదు సరే, నీకు వచ్చి నువ్వేం పెగ్గలిగావు అనేది గుర్తుపెట్టుకోండి. నీకు అది రాదా, నీకు ఇది రాదా, వీడు ఇలా చేస్తున్నాడు, వాడు అలా చేస్తున్నాడు, వాడికి ఇంకా అది రాదు. చిన్నపిల్లల మీద మీ దాష్టీకాలు ఏంటి? మీ తగాదాల మధ్య వాళ్ళని చంపటం ఏంటి? మీరు లేకపోయినా కూడా బ్రహ్మాండంగా బతకగలరు, అది అర్థం చేసుకోండి. బై.